నమస్కారము. ఈరోజు ఉత్తరాఖండ్లోని హరిద్వార్లోని హర్కి పౌరిని
హార్కి పౌరి haridwar గంగా స్నానం చేస్తున్నారు చూడండి. ఇది haridwar అంటూ వస్తే తప్పనిసరిగా ఇది చూడాల్సిందే. హర్కి పౌరి అంటారు దీన్ని. ఇక్కడ గంగానది వాస్తవంగా అటువైపు ఉంది. ఒక పాయను మాత్రం ఇటు మళ్లించి స్నానాల కొరకు వినియోగిస్తున్నారు. చాలా ఫెమిలియర్ ఘాట్. ఇక్కడికంటూ వస్తే తప్పనిసరిగా ఈ haridwar అంటూ వస్తే ఇది చాలా ముఖ్యం. హరిద్వార్లో మానసాదేవి టెంపుల్, అలానే హర్కి పౌరి, భారత్ మాత టెంపుల్, ఇవి చాలా ముఖ్యం అన్నమాట.
భారతదేశంలోని అనేక ఆధ్యాత్మిక కేంద్రాలు గొప్ప సాంస్కృతిక కేంద్రాలుగా ఉన్నాయి. ఉదాహరణకి ఈ హరిద్వార్లోని హర్కి పౌరి, ఇది గంగా స్నానం. ఇక్కడ haridwar అంటే దీన్ని రెండుగా చెప్తారు. హరి అంటే విష్ణువు, haridwar అలానే హరద్వార్, హరుడు అంటే శివుడు కాబట్టి హరద్వార్ అని కూడా చెప్తుంటారు. అంటే కేదార్నాథ్ దర్శనానికి వెళ్ళేటప్పుడు శివభక్తులు ఇదే హరద్వార్ని దర్శించుకొని ముందుకు వెళ్తారు. అలానే విష్ణుమూర్తి సందర్శనార్థము బద్రీనాథ్కి వెళ్ళేటువంటి విష్ణు భక్తులు కూడా ఇక్కడ హరిద్వార్గా సందర్శించుకొని వెళ్తారు. ఏదేమైనప్పటికీ కూడా విభిన్న సాంప్రదాయాలతో పూజలైతే ఉండొచ్చు, కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అందరూ గంగా నది స్నానం చేస్తారు. అంటే వారి యొక్క సాంప్రదాయాల్లో సిమిలారిటీ ఉంది, అంతేకాకుండా ఏకత్వం కూడా ఉంది. అంటే ప్రాథమిక స్థాయిలో భేదాలు ఉన్నప్పటికీ కూడా ఉన్నత స్థాయికి వచ్చేటప్పటికి భారతీయులందరిది కూడా ఒకే సాంప్రదాయము, ఒకే కట్టుబొట్టు విధానము. ఇక్కడే సాయంత్రం పూట గంగా హారతి అనిస్తారు. చూడముచ్చటగా ఉంటుంది. చూడండి, భక్తులందరూ కూడా ఆ భక్తి పారవస్యంలో చిన్నపిల్లలుగా మారిపోయి కేరింతలు కొడుతూ అలా స్నానం చేయడం అనేటువంటిది ఒక గొప్ప సాంప్రదాయము, ఒక గొప్ప అనుభూతి. ముఖ్యంగా భారతీయులందరూ కూడా దక్షిణ భారతదేశంలో మతంలోని చిన్న చిన్న లోపాలను చూసి దాన్ని తప్పుపట్టడానికి ప్రయత్నిస్తారు. కానీ ఈ ఉన్నత స్థాయిలో అంతా ఏకీకరణగా ఒకటిగా ఉండటము, భారతదేశం అంతా ఒకటే సాంప్రదాయాన్ని కలిగి ఉన్నట్టుగా ఇక్కడ కనబడటం అనేటువంటిది మనకు జరుగుతుంది. కాబట్టి మన భారతీయ సాంప్రదాయాన్ని అర్థం చేసుకోవాలంటే ఉన్నత భావాలతో ఏర్పడబడినటువంటి ఇలాంటి ఆధ్యాత్మిక కేంద్రాలు, అక్కడి యొక్క పద్ధతుల్ని చూస్తే మనకు భారతదేశంలోనే హైందవ సాంప్రదాయం యొక్క గొప్పతనం అర్థమవుతుంది.
చిన్న అని లేదు, పెద్ద అని లేదు, పేద అని లేదు, గొప్ప అని లేదు. అందరూ వచ్చి ఒక సంయుక్తంగా ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యంతో, ఉన్నతమైన భావాలతో అందరూ కలిసి స్నానం చేసి మేమంతా ఒకటే, మేమందరము దైవ ప్రార్థనకున్నాము అన్నట్టుగా ఒక భావాన్ని మనలో నింపుతారు. ఇదే ఇక్కడ చూడవలసినటువంటి ఆదర్శం. జై హింద్.